ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సీతారాం అని ఒక ఆయన ఉన్నాడు. ఆ సీతారాం అనే అతడు ఒక కుటుంబంలో ఉన్నాడు. ఆ కుటుంబంలో ఉంటే ఆ పిల్లవాడికి ఇంట్లో ఏదో ఇబ్బంది పెడతా ఉన్నారు. అది సవతల్లి కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ఆ బాధ తట్టుకోలేక 12 సంవత్సరాలప్పుడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఏదో పూర్వం శుక్రం అనాల్సిందే. అలా వెళ్ళి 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 వెళ్తే స్వామి దగ్గరకు చేరినాడు. స్వామి చేతనే ఇంటి దగ్గర లేని ప్రేమ, ఇంటి దగ్గర లేని ఆదరణ స్వామి దగ్గర దొరికింది. అంటే ఇంటి దగ్గర చీటికి మాటికి కొట్టడం, తిట్టడం, కోపం చేసుకోవడం ఇట్లా ఉంది. ఎంత ఎంత పని చేసినప్పటికి కూడా ఈ మహావీరుడికి తల్లి ప్రేమ, ఆదరణ ఈ కలిగేటప్పటికీ ఈయనే నాకు తల్లి, ఈయనే నాకు గురువు, ఈయనే నాకు తండ్రి. ఒకటి మనం ఏదైతే కోల్పోతామో ఆ కోల్పోయింది ఎవరికి ఇస్తారో వారి తల్లి, తండ్రి, గురువు, దైవం అని భావించాడు ఇతడు. అది కానీ అక్కడ ఉంది అనుకోండి, మనం ఇంకెక్కడ వెళ్ళలేం కదా. అది కొరత ఏర్పడినప్పుడు ఆ కొరత తీర్చేవాడు సద్గురువు. ఇక్కడ సద్గురువు అంటే ఒక రూపం కాదండి, పంచభూతాలే సద్గురు యొక్క స్వరూపం. ఇప్పుడు బాగా ఇక్కడ చెమట పడతా ఉంది, బయట వెళ్ళగానే చల్లటి గాలి వచ్చింది. అబ్బా ఇడే ఉంటాం, అక్కడ లేని గాలి అక్కడ దొరికింది. మళ్ళీ లోపల కనుక వస్తామా? రాము. అది ప్రేమ, అది ఆదరణ. అటువంటి ప్రేమ ఆదరణ ఎప్పుడైతే కలిగిందో ఇంక స్వామి దగ్గర ఉండిపోయాడు. స్వామి సేవ చేసుకుంటూ అలా ఉండిపోయాడు. వెంటనే ఇల్లు వచ్చిపోయాడు. ఏం చదువుకొని ఉంటాడు? ఇంటికాడ చదువుకోవడానికి ఆస్కారం లేకపోయా. అప్పటి సంగతి అండి. ఇప్పుడు 1856 1878 సంగతి మాట్లాడుకుంటున్నాం. అప్పుడే ఇంట్లో ఇబ్బందికరంగా ఉంది. ఇంకా బడికి పంపకుండా చాకరీ చేయించుకుంటా ఉంటారు. ఇది ఒక చదువు కూడా ఒక మొక్క కూడా రాదు. స్వామి సన్నిధికి వచ్చి స్వామి సేవ చేసిన తర్వాత అతనికి చూసిన తర్వాత వెంటనే స్వామి తల మీద అలా చేపెట్టాడు. అంతే, స్వామి ఆశీర్వాదం మించింది ఇంకేం ఉండదు. ఎప్పుడే తల మీద చేపెట్టాడో అతడికి చదువు లేదనే భావం లేదు, ఏదైనా చెప్పగలుగుతున్నాడు. మహాత్ముల యొక్క హస్తస్పర్శ అలా ఉంటుందండి. ఇది విషయమే కాదు, శంకరాచార్య విషయంలో కూడా జరుగుండాలి, చంద్రశేఖర సరస్వతి స్వామిలో జరుగుండాలి, రమణ మహర్షి సన్నిధిలో జరిగి ఉండాలి. ప్రతి ఒక్క మహాత్ముడి సన్నిధిలో కూడా ఇటువంటివి జరిగి ఉన్నాయి. ఎప్పుడే తల మీద చేయబెడతానే అది గొప్ప ఆశీర్వచనం. ఇంకా ఆయనకి ఆజ్ఞకి తిరిగేముంది, ఆయన ఆశీర్వాదానికి తిరిగే ఉంది. 6 సంవత్సరాలు గొప్ప మహాత్ముడు.
12 సంవత్సరాలు ఇప్పుడు వచ్చాడు, కొంతకాలం సేవ చేశాడు. 6 సంవత్సరాల్లోనే గొప్ప మహాత్ముడు అయినాడు. అది మహాత్ముల సన్నిధి ప్రభావం. అంటే వాడు ఎలా ఆశ్రయించాలి, సేవ ఎలా సేవ చేశాడు, ఏడ సేవ చేశాడు, సంతోషంగా ఆనందంగా చేశాడు. దానిని ఆలోచించారు మహాత్ములు. అందుకని తల చేయబెడతానే అది గొప్ప మహాత్ముడు అయిపోయాడు. వెంటనే స్వామి అన్నాడు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళు, నువ్వు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యావో అక్కడికే వెళ్ళు. ఏం అర్థమవుతుంది? ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళు అంటే నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావో ఆ ఊరికే వెళ్ళు అని మనం అనుకుంటున్నాం మామూలు సాధారణంగా. అలా వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. సరే, ఆయన చెప్పినట్టుగానే ఎక్కడి నుంచి వెళ్ళాడో ఆడికి వెళ్ళి దాదాపు 40 సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయాడు ఆ ఊర్లో. 40 సంవత్సరాలు. స్వామి చెప్పినట్టుగా నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళావో అక్కడికి వెళ్ళినప్పటికీ ఆయన మాట ప్రకారంగా అక్కడికి వెళ్ళాడు. 40 సంవత్సరాల పాటు ఒకే స్థానంలో ఉన్నాడు. అంటే 40 సంవత్సరాలు ఎంతమంది ఉద్ధరింపబడి ఉంటారు? ఆ ప్రాంతం అంతా చుట్టుపక్కలంతా కూడా ఎంతమంది ఉద్ధరణ పొంది ఉంటారు? వెంటనే ఇంకా ఆయన ఆశీర్వచనం కోసం, ఎవరికి ఆశీర్వచనం కోసం? ఈ సీతారామ ఆశీర్వచనం కోసం కొన్ని వేల లక్షల మంది వస్తున్నారు. ఆశీర్వచనం అంటే ఏముంది? ఆయన సన్నిధిలో కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా అయిన తర్వాత ఆయన ఇంతమంది వచ్చినప్పటికి కూడా ఎవరు పెట్టి తీసుకోడు, భిక్షమే తీసుకుంటాడు. భిక్షా పాత్ర కూడా ఉండదు దగ్గర, చేతులే భిక్షా పాత్ర. ఇది నిజమైన సన్యాసి లక్షణం. నిజమైన సన్యాసి ఎలా ఉంటాడంటే తన పక్కన ఒక పాత్ర కూడా పెట్టుకోడు. దీనికి గుర్తెవరంటే గొల్లపూడి వెంకయ్య స్వామి. వెంకయ్య స్వామి చివరి వరకు కూడా ఒక చిన్న పాత్ర లేదు. ఆయన ఆహారం దేంట్లో తీసుకుంటాడంటే తాటాకు. మనం తాటి నూలు కట్టేవాళ్ళు చూసి తెలుసా? ఇప్పుడు ప్లాస్టిక్ వాళ్ళు వేస్తున్నారు లేండి, తాడు కట్టారు కదా, అది ఆయన దున్నే. అది దాన్ని పోయిపోతే దేని పాత్రలో పోసినా కూడా తాగడు. ఒకసారి చెన్నై వెళ్ళారు వెంకటేశ్వర. వెళ్ళినప్పుడు వీళ్ళు ఆ దున్ని ఎత్తుకోవడం మర్చిపోయారు. ఆయనకి భోజనం పెట్టాలి కదా, ఆయన భోజనం ఏం లేదండి, వేడి నీళ్ళలో ఆ బిస్కెట్ కలిపి వస్తే అదే భోజనం ఆయనకి, లేదా హార్లిక్స్ పోసి కలిపేస్తే అదే భోజనం, లేదా నీళ్ళ మిరప్పొడి వేసినామనుకో అదే భోజనం ఆయనకి. అది నీళ్ళలో కలిపితే తాగుతాడు ఆయన. టైం అయింది, అక్కడ తాడేది లేదు. ఎతికారు చెన్నై అంతా. అప్పుడు ఈ మాదిరిగా ఉంటుందా ఆ సముద్రం ఒడ్డున ఉండే తాటి చెట్లు ఆడైపోయి టెంకాయ మనం కొట్టుకొని దాన్ని దొన్నే చేసేస్తే తాగినాడు. అట్లా ఈయన కూడా కడతల చేతులే భిక్షాపాత్ర. ఈయన బాగా నడిచేవాడు అప్పుడు, నడవలేస్తారు అనమాట వెంకటేశ్వర ఉన్నప్పుడు చివరి స్థితిలో. ఈయన కడతల భిక్షమే చేసేవాడు. అంటే భిక్షాపాత్ర లేకుండా చేతిలోనే భిక్ష తీసుకోవడము అంటే ఏంటి? ఈ చేతిలో ఎంత పడుతుందో అంతే ఆహారం.
అంటే మితంగా ఆహారం తీసుకోవడం, అది సాధనకు ఎంతో ఉపయుక్తం. అతిగా తీసుకుంటే నిద్ర వస్తుంది, బద్ధకం వస్తుంది. సాధన చేసేవాళ్ళకండి, మన బోటోళ్ళకి కాదండి. మన పుస్తకం తింటాం, ఏ ఇబ్బంది లేదు. అతన్ని మానేపోతాడు. ఒక పిడికి 4 బొద్దులు తిన్నామని చెప్పేసి 4 బొద్దులు తినబోతాం, పలస పెట్టుకోండి. అది సాధనలకి మన పుష్టిగా తిన్నాం, ఏ ఇబ్బంది ఏం లేదు. అలా చేసేవాడు. ఆ భోజనం అవుతానే శ్మశానానికి వెళ్ళేవాడు. ఎందుకు శ్మశానానికి వెళ్ళేవాడు? ఆడకైతే ఎవరు బాగుంది కదా భయం, ఏకాంతంగా ధ్యానం చేసుకోవచ్చు, డిస్టర్బెన్స్ ఉండదు కదా. ఇక్కడ డిస్టర్బెన్స్ ఇక్కడ కూర్చున్నాను అనుకోండి, వీడు వస్తాడు, స్వామి నాకు ఈ సమస్య, స్వామి నాకు ప్రశ్న చెప్పు, ఈ బాగా అతను ఎక్కువైపోతాయి. అందుకని తన కోసం తను చేసుకోవాలి కదా. అందుకని శ్మశానానికి వెళ్ళి ప్రశాంతంగా ధ్యానం చేసుకునేవాడు. ఏమైనా చెప్పండి స్వామి, ఏదైనా ఉపదేశించండి స్వామి అంటే ఆయన చెప్పినట్టు, నా దగ్గర కూర్చోరా, నాకు సేవ చేయరా అని చెప్పలే. నిరంతరము స్మరించండి, నిరంతరము స్మరించండి. పాండిత్యం కోసం పాకులాడవద్దు, పరమేశ్వరుని సర్వత్రా చూడండి. గొప్ప సందేశం. నిరంతరం స్మరిస్తూ ఉండండి అన్నాడు. ఏం స్మరించాలా? పలానా చెప్పాడు ఆయన, పాప స్మరించు అన్నారు కదా. స్మరించమంటే ఏది ఇక్కడ? నిరంతరం నన్ను స్మరించని చెప్పలా, నిరంతరం స్మరిస్తూ ఉండండి అన్నాడు. ఆ పాయింట్ పట్టుకోండి. ఇక్కడ మహాత్ముల యొక్క భాగంలో అంతరార్థం ఉంటుంది. నిరంతరం స్మరిస్తూ ఉండండి. ఏం స్మరించాలి అది మనం ఆలోచించుకోవాలి. ఇందులో రాలేదు, మనం ఆలోచించాలి. ఇంత ఏం స్మరించాలి? రామనామ కృష్ణనామ అంటే రామనామం పలికితే కృష్ణనామం పలకూడదు, కృష్ణనామం పలికితే యేసునామం పలకూడదు, యేసునామం పలికితే ప్రవక్తనామం పలకూడదు. వాడి ప్రసాదం పెడితే వీడి తినకూడదు, వీడి ప్రసాదం పెడితే వాడు తినకూడదు. అదే కదా. ఇంకెవరు ఉంటారు చెప్పు మా పాట, అవునా కాదా?
అలా ఏం లేదు కదా సార్.
అలాంటి ఏం లేదంటారా?
అందరూ ఈక్వలే అనుకుంటాను నేనైతే.
పెద్దగా చెప్పరు ఏం లేదు.
అంటే అందరూ ఈక్వలే. ఉండేది ఒకరే. బట్ మనం క్రియేట్ చేసుకున్నవి.
అందరూ ఈక్వల్ అయిన సంగతి తెలుసు కాదు, ఇవి జరుగుతున్నాయా లేదా అని వరకు మాట్లాడుకుంటున్నాం, అంతవరకే.
ఆ! ఎగ్జాక్ట్. ప్రెజెంట్ అయితే జరుగుతున్నాయి.
అది చెప్పడం.
హ్మ్. హ్మ్.
ఏమిటి స్మరిస్తూ ఉండు అన్నాడు. ఇక్కడ స్మరణ అంటే ఏమిటి? ఏం స్మరించాలి మనం ఆలోచించాలి. ఏం స్మరించమన్నట్టు అర్థం ఎందుకు ఆ మాట స్మరించమని? ఒకటే మన భాష చెప్పుకోవాలంటే నేను మానవుణ్ణి, పోనీ ఈ దేహము నేను సొంతంగా సృష్టించుకున్నానా? ఈ దేహము దేని వల్ల వచ్చింది? పంచభూతాలలో వచ్చింది. పంచభూతాలు అంటే ఏవి చెప్పు, చెప్పాలి.
<chuckles>
నేను టీచర్, మీరు విద్యార్థి. ఇప్పుడు మీరు టీచర్ బయట, మీ టీచర్ అక్కడ చెప్పండి, ఇప్పుడు చెప్పండి. పంచభూతాలు భూమి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువు, ఈ ఐదు ఈ దేహంలో ఉంది. లేకపోతే ఈ దేహం లేదు. ప్రతి ఒక్కసారి ఐదు ఐదు ఉంటుంది. కాబట్టి ఈ దేహం అంటే నేను కాదురా నాయనా, పంచభూతాలు. ఈ పంచభూతాల్లో తత్వం ఏమిటి? ఈ పంచభూతాల తత్వం ఏమిటి? నీరు ఒకరిదే అందరిదే? ఏనా?
అందరిది.
గాలి ఒకరిదే అందరిదే?
అందరిది.
భూమి ఒకరిదే అందరిదే? అగ్ని ఒకరిదే అందరిదే? అన్ని ప్రతి ఒక్కటి అందరికీ సమానంగా కురిపిస్తుందా? లేదండి వీడు కోటీశ్వరులు కాబట్టి వీడు గాలి ఎక్కువగా చూపించాలా, వీడు గుడిసెలో ఉన్నారు కాబట్టి కాలు తక్కువగా పంపిస్తా అంటుందా? అంటుందా? అది స్మరించడం అంటే ఇంకేం కాదు. పంచభూతాన్ని స్మరించడం అంటే అందరి పట్ల సమభావం కలిగి ఉండేది స్మరించుకుంటూ ఉండు. ఇక్కడ కులము, మతము, జాతి, వర్గభావం ఏమీ లేదు. రెండు, మన సృష్టికంతా కూడా కారకుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడిని స్మరించు. ఆ ఒక్కడు స్మరిస్తే ఇంకా వేరైన భావం ఉండదు. అర్థమైందని భావిస్తున్నా.
ఆ ఒక్కరు ఎవరని?
ఎవరైనా కావచ్చు, ఆ ఒక్కడు ఎవరైనా కావచ్చు. ఒకడనే కదా పేరు లేదు. గాలికి పేరు పెడతారు మీరు? గాలికి ఏసీ అని పెడతారా? ఫ్యాన్ అని పెడతారా? నువ్వు ఏసీ అనుకుంటే ఏసీ, ఫ్యాన్ అనుకుంటే ఫ్యాను. దాని ఉండేది ఏంది?
గాలి.
గాలి. ఏ పేరు పెడతావు? Tubelight, bulb, fan, AC. గాలికి ఏసీ అండి, గాలికి ట్యూబ్లైట్ అండి, గాలి పెట్టి ఫ్యాన్ అండి అని పెడతాం. పేర్లే ఉన్నా దాని మూలం ఉండేది కరెంట్. దాన్ని గుర్తించు, రూపాలను గుర్తించబాక, పేర్లు గుర్తించబాక, మూల మీద దాన్ని గుర్తు, దాన్ని స్మరించమనండి. అప్పుడేమవుతుంది? సబ్కా మాలిక్ ఏక్, ఒకటే ఉండేది అని భావం వస్తుందా? దాన్ని స్మరించు అని చెప్పడం అండి ఇక్కడ. అలా స్మరించినప్పుడు ఇంకా వాదోపవాదాలు ఎలా ఉంటుందండి? మత ద్వేషాలు ఎందుకుంటాయి? కులం, మతం, జాతిని నువ్వు తక్కువ నేను ఎక్కువ భావం ఎందుకుంటుంది? నేను బాగా చదువుకున్నాను, నువ్వు బాగా చదువుకునేది భావం ఎందుకుంటుంది? అందరినీ సమదృష్టితో చూసేది భావాన్ని నువ్వు నిరంతరం స్మరించు అని చెప్పడం అండి. అంతటి భావం ఇందులో ఉంది ఇక్కడ స్మరించడం అనే దానికి. రెండవది, పాండిత్యం కోసం పాకులాడవద్దు. అంటే అండి నేను బాగా పాండిత్యం చదువుకోవాలి చదువుకోవాలి చదువుకోవాలి, దాంట్లో చెప్పేది మాత్రం నేను ఆచరించను. ఆచరించకుండా నువ్వు ఎన్ని గ్రంథాలు చదివే ఉపయోగం ఉంటుంది? పేరు వస్తుంది, ఇది బాగా పుస్తకాలు చదివాడు, కానీ ఆచరణ లేదే. ఆచరణ లేకుండా ఎన్ని పుస్తకాలు వస్తే ఆ పేరు ఎంతవరకు ఉంటుంది? ఈ శరీరం ఉన్నంతవరకే ఉంటుంది, తర్వాత చచ్చిపోతాం. ఇప్పుడు గాంధీ మహాత్ముడు కావచ్చు, ఛత్రపతి శివాజీ కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, వాళ్ళు చిరస్మరణీయులుగా ఉన్నారా? అందరూ మర్చిపోయిన వాళ్ళని. వాళ్ళకన్నా గొప్ప పండితులు లేరా? గొప్ప పొజిషన్లో ఉన్నారు, అధికారంలో ఉన్నవారు లేరా? ఉన్నారు కదా, వాళ్ళు గుర్తుపెట్టుకుంటున్నామా? కాబట్టి వాటి కోసం నువ్వు పాకులాడు బాక, వాటిలో ఉన్న తత్వం గురించి పాకులాడు. అంటే ఆచరణకి ప్రాముఖ్యత ఇవ్వు. ఇప్పుడు వేమన చెప్పాడు, చిత్తశుద్ధి లేని పూజ చేయాల, ఆత్మశుద్ధి లేని ఆచారమేళ, బాండశుద్ధి లేని పాకమేళ. పాత్రని పైన కడిగేసి లోపల శుభ్రం చేయకుండా నువ్వు వంట చేసి పాలు పోసి ఏమవుతుంది? ఇరిగిపోదా? అలాగే నువ్వు బాహ్యంగా పాండిత్యం ఎంత ఉన్నప్పటికీ కూడా నీ లోపల కుళ్ళు ఉండింది అనుకోండి, ఏం ఉపయోగం ఉంటుంది అని చెప్పడం. ఒకటేమో నిరంతరం స్మరిస్తూ ఉండండి, రెండవదేమో పాండిత్యం కోసం పాకులాడవద్దు, మూడవది ఉంది, పరమేశ్వరుని సర్వత్రా చూడండి. నాలో ఏ శక్తి అయితే ఉందో మీలో ఆ శక్తి ఉంది. నాలో గాలి అదే గాలి పీలుస్తున్నా, మీరు అదే గాలి పీలుస్తున్నారు. నాలో ఉండే అగ్ని ఒకటే, మీలో ఉండే అగ్ని ఒకటే. మనం పీల్చే గాలి అందరిది వేరు వేరు గాలి, ఒకే గాలి పీలుస్తున్నామా? ఆ గాలి పరమేశ్వరుని అందరూ ఆ భావాన్ని చూడండి. ఈ మూడు ఉపదేశం ప్రతి ఒక్క మహాత్ముడు చేసిన పని అదే. ఇప్పుడు గాంధీ మహాత్ముడు, స్వరాజ్యం వచ్చింది. ఎప్పుడు వచ్చింది స్వరాజ్యం? ఇండిపెండెన్స్ డే ఎప్పుడు? తేదీ
15.
15, 15, సంవత్సరం
7.
47, 1947.
1940.
1947.
Very good. 1947 August 15వ తారీఖున స్వాతంత్రం వచ్చింది. అందరూ పండుగ చేసుకుంటున్నారు, జెండా ఎగరేస్తున్నారు. స్వాతంత్రం వచ్చిన కారకుడు ఎవరు?
Gandhi.
Gandhi మహాత్ముడు. ఏడ ఎదక్తా ఉన్నారు ఆయన. ఆయన లేడు అక్కడ. ఏడున్నాడంటే ఆడ హరిజన వాళ్ళు ఉంటాయి కదా, ఆడ చెత్త చూస్తారు కదా, దాన్ని ఎత్తు పోసుకుంటా కూర్చున్నాడు. ఆయన గుర్తుపెట్టుకున్నారా? జెండా ఎగరేసిన గుర్తుపెట్టుకున్నారు? ఇప్పుడు ఆచరణ అది. స్వరాజ్యం అందరికి కావాలి, కొందరికి కాదు. అర్థమయ్యే భాష చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను మీకు. అట్లా ఈ మూడు మనకందరికీ ఎంతో అవసరం. మనిషి అన్నవాడికి ఈ మూడు అవసరం అండి. ఇక్కడ మనిషి అంటేనే మానవత్వం కలిగిన వాడు మాత్రమే మనిషి. అందరూ మానవులు కాదు. మానవత్వం లేని వాళ్ళంతా పశువులతో సమానమని పెద్దలు అంటారు. ఇక్కడ పశువు అంటే నాలుగు కాళ్ళ పశువు కాదండి. పశువు అంటే పాశములతో కప్పబడిన వాడిని పశువు అంటారు. అంటే పాశములు అంటే ఏంటి? రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మహము, మోహము, మదం, మాత్సర్యం వీటి కప్పబడేవాడు పశువు అని అంటారు. మానవత్వం కలిగిన ఎలా ఉంటాడంటే అందరి పట్ల ఒకే భావం ఉంటుంది, వేరే ఆలోచనే రాదు. ఆ విధంగా పరమేశ్వరుడు సర్వత్రా చూడండి.
అందరిలో ఉన్న జ్యోతి స్వరూపం ఒకటే, అదే ఆత్మజ్యోతి. అప్పుడే వీడికి విలువ, అంటే మానవుడికి విలువ. సరే, చిన్నగా అర్థమైనట్టు ఒక వాక్యం చెప్పి వదిలేస్తాం. ఇప్పుడు చిమ్మి ఉంది, ఇత్తడిదా, మట్టిదా, బంగారుదా, వెండిదా? ఇక్కడ ఉండేది అక్కడ ఉండేది ఏది మా?
గ్లాస్.
ఇత్తడి.
గ్లాస్.
ఇత్తడిది.
కింద కిందదే.
చిమ్నీ అంటే పైన.
చిమ్మి కాదు, లోపల ప్రమిదది.
లోపలది ఇత్తడి.
ఇత్తడిది, ఇత్తడిది. అదే బంగారుది ఉంది అక్కడ. అక్కడ వెలిగించలేదనుకోండి, దానికైనా విలువ ఉందా? బంగారు దీపం పెట్టుకొని ఉన్నాము, ఏం ఉపయోగం దానివల్ల? దానికేమైనా కాంతి వస్తుందా? దానికైనా విలువ ఉంటుందా? అలాగే జ్యోతి వెలిగించామనుకోండి, అందరికీ వెలుగునిస్తుంది. అర్థమైందా? అలాగే ఇది ఒక దేహం కూడా ఒక ప్రమిద. ఈ దేహంలో ఆత్మజ్యోతి కానీ వెలిగించుకుంటే, ఈ ఆత్మజ్యోతి అంటే ఏంటి? స్వచ్ఛమైన మాటలు, సత్యమైన మాటలు, ఆ పలుకులు. ఈ జ్యోతిలో 10 మంది కూడా ఆనందాన్ని ఆస్వాదించగలరు. అప్పుడు ఈ దేహానికి విలువ. బంగారు దీపానికి దానికి జ్యోతి వెలిగించకపోతే దానికే విలువ ఉండదు. సరే, ఇది మీకు అర్థం కాలేదు కదా?
అర్థమైంది సార్.
సరే, ఇంకోటి చెప్పుకుంటాం. ఒక 2 కేజీల బంగారు ముద్ద మా ఇంట్లో ఉంది. బంగారు ముద్ద ఎలా ఉంటుంది? మెరిసిపోతుంటుందా? నల్లగానే ఉంటుంది. బంగారు ముద్ద ఎలా ఉంటుంది? 2 కిలోల బంగారు ముద్ద ఉంది. బంగారు ముద్ద అంటే ఏ బంగారు ఇది నల్లగా ఉంటుంది. ఇది నల్లగా చెప్పి దాన్ని ఏం చేస్తాడు? దాన్ని కరగబెట్టి ఆభరణాలు చేసుకొని మా శ్రీమతికి ఇచ్చామనుకోండి, వారానికి ఒక నగలేసుకున్నాను అనుకోండి, అబ్బా 7 వారాలు నగలేసుకున్నారంటారనరా. అది కరగబెట్టి వస్తువులు చేసుకుంటే దానికి ఏ విధంగా విలువ వచ్చిందో, ఇదే విధంగా ఈ బంగారు ముద్దకు కూడా ఒక విలువ ఉండాలి. ఆ విలువను ఏం చేయాలి? బాగా కరగబెట్టాలి, బాగా కాగాలి. కాగితే వన్ని తేలుతుంది. ఈ కాగడము వాగడం అంటే కష్టము నష్టమాన్ని భరించుకుంటూ సహనము ఓరిమి కలిగి ఉంటూ మన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటే దీనికి కాంతి వస్తుంది. మనం తింటామని దీనికి కాంతి రాదు, బద్ధకం వస్తుంది, లావు అవుతారు అంతే. బాగా తిండి దీనికి పని చేయకుండా ఏముంటుంది? పని చేస్తే ఉపయోగం ఉంటుంది బాబా.
యెస్.
అది అది చెప్పడానికి ఉద్దేశం. కాబట్టి మార్పులు చేస్తే అందరూ తరింపబడతారు, అది సంకల్పం ఉన్న వాళ్ళకి. ఈ మూడు మనం నేర్చుకుని నిరంతరం స్మరిస్తూ ఉండండి. అంటే సభగా ఉన్న దేవుడు ఒక్కడే దేవుడు. ఆ దైవత్వాన్ని నిరంతరం గుర్తుపెట్టుకోండి. ఆ దేవుడి అందరి రూపంలో ఉన్నాడు. అది మర్చిపోతున్నారు ఈ కాలాంతరంలో, మత పిచ్చి వల్ల, మత మౌఢ్యం వల్ల లేనివన్నీ కూడా చూపిస్తున్నారు. చూపించి ఏది మతాన్ని ఇస్తున్నారు. ఎందుకని వాళ్ళు అక్కడి నుంచి జారిపోతారేమో భయం.
ఇప్పుడు నా మతంలో ఉన్నారనుకోండి, నేనేం చేస్తాను, నాకు 100 మంది ఉన్నారు అనుకోండి, నేనేం చేస్తాను, మీరు వెళ్లకుండా ఒక వాక్యాన్ని చూపించేస్తాను. నేను చూపిస్తానే మీరు ప్రశ్నిస్తారు, ఇది ఎలా జరుగుతుంది అని అడుగుతారు అనుకోండి. నేనేమంటానంటే, దేవుని యొక్క వాక్యాన్ని విమర్శిస్తే నువ్వు మరణ శిక్షకు అర్హుడివి, అర్థమైంది లేదు అని చెప్పేస్తా. మీరు విమర్శించారనుకోండి, వీటి మా మూడులు ఉంటారు కదా, అటువంటి విమర్శించేవాడిని నువ్వు చంపి నేను నేరు స్వర్గానికి పోతా ఉంటాను. వీడేం చేస్తాడు, నేను త్వరగా స్వర్గానికి పోవాలంటే అంటే మీరు స్వర్గంలో ఏముంది అడగతారు. మీరు స్వర్గంలో అడగరా? అడిగిన నేనే చెప్తాను, కొంత తీపి మిఠాయి పెడాలి కదా. స్వర్గంలో బ్రహ్మాండమైన ఆనందం, బ్రహ్మాండ ఫౌంటైన్లు, బ్రహ్మాండ ఉద్యానవనాలు, బ్రహ్మాండ స్త్రీలు రంభా ఊర్వశి మేనకలు ఉంటారంటారు. అప్పుడు ఆశ పుట్టుదా? అంటే ప్రశ్నించే వాడిని చంపేస్తే స్వర్గానికి పోతావు, ఆ బ్రహ్మాండంగా ఉంటావు అని చూపిస్తా. అప్పుడు మీరు వింటారేనరా?
ఖచ్చితంగా.
మరి ఆ రంభా ఊర్వశులు ఇక్కడ లేరా? ఆ ఉద్యానవనాలు ఇక్కడ లేరా? ఆ ఫౌంటైన్లు ఇక్కడ లేవా? భూమి మీద లేదా? దీనికి ఆడకపోయేది ఏంటి అని ఆలోచన ప్రశ్నిస్తారని దేవుని వాక్యం ప్రశ్నిస్తే వాడు మరణదండన అని చెప్పేటికి నువ్వు ప్రశ్నించినా కూడా సరే నీకు శిక్ష వేస్తారు. ఇవన్నీ మతాలు జరుగుతున్నాయి ఇప్పుడు. విన్నారు ఈ పదం ఎప్పుడన్నా? ఆమె మూఢత్వం అనాలా ఏమనాలా? అంటే ఇప్పుడు ఆడ రంభా వరుసలు అనుకోండి, మగవాళ్ళకి ఆడల సంగతి ఏంది, వాళ్ళ సంగతి మరి చెప్పలేదు ఆడ. ఆడల సంగతి చెప్పాలి కదా. అంటే ఆడవాళ్ళకి ముక్తి లేదా, మగవాళ్ళకైనా ముక్తియా? ఆలోచించాలండి. అది చెప్పడమే ఇక్కడ ఉన్నది ఒకటే. ఆ ఒకటికి నువ్వు ఏ వేరైనా పెట్టుకో, దాని ద్వారా నువ్వు ఆనందాన్ని పొందు. శిష్టానికి వెళ్ళావు, లడ్డు నీకు ఇష్టం, జాంగ్రీ వీడికి ఇష్టం, జిలేబీ వీడికి ఇష్టం, నువ్వు లడ్డే తినరా అని చెప్తే ఏమంటుంది? నీ దృష్టి దాని మీద పడింది, నువ్వు ఏది తిన్నా స్వీటే కదా. నువ్వు ఏ మతాలైనా ఉండు, ఇబ్బంది లేదు. ఏ మతం తీసుకోబో చెప్పాలి. అది ఇక్కడ వివరణ. అది ఇక్కడ కాబట్టి మనం మూడే మూడు ముక్కలాడు, మూడు ముక్కలతో ముక్తి పొందొచ్చు. నిరంతరము స్మరించండి, పాండిత్యం కోసం పాకులాడవద్దు, పరమేశ్వరుని అందరిలో చూడండి. ఇది మనకి స్వామి ద్వారా మనకు అర్థమైంది. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై.